STUDIO4 Telugu news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ఏజెన్సీలోని 5వ షెడ్యూల్ పరిధిలో ఆదివాసీ చట్టాలు నీరుకారుతున్నాయి అని ఆదివాసీ ఉద్యోగాలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ ఐటీడీఏ ఎదుట ఆదివాసీ సంఘాల నాయకులు ధర్నా చేపట్టారు. చట్టాల పరిరక్షణ, ఉద్యోగాల భర్తీకై ఎన్నికల సమయంలో మంత్రి సీతక్క ఇచ్చిన మాట నెరవేర్చాలి అని, లేదంటే ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
శాంతియుత ధర్నే. ఇప్పుడు లోపలికి రానియకుండా ఒక్క నిమిషం. తుడుందెబ్బ యాక్షన్ చేయాలనుకుంటే ఇంత దుకాణం ఉండదు. తమ్ముడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగాలి. ప్రతి సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేషన్. ఇప్పుడు ఇక్కడ మనము 6% జనరల్ రిజర్వేషన్ అయితే తప్ప 100% రిజర్వేషన్ ఇక్కడ ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. దాంతో ఇప్పుడు మన ఉద్యోగాలన్నీ నష్టపోయే పరిస్థితి ఉన్నది. మన గతంలో జోనల్ సిస్టమ్ ఫిఫ్త్ జోన్ కింద మేము ఉన్నప్పుడు zonal system, general zonal system ఉన్నప్పటికీ ఐటీడీఏ పవర్స్ అనేవి టచ్ చేయలేదు తెలంగాణ. పోరాట సమితి తుడుందెబ్బ ములుగు జిల్లా ఆధ్వర్యంలో ఐటీడీఏ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అధికారంలోకి వచ్చి 10 నెలలు దాటింది. మొత్తంగా కూడా 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఆదివాసీల హక్కులు కానీ, చట్టాలు కానీ, ఏజెన్సీ డిఎస్సీలు కానీ, ఏజెన్సీ రైట్స్ అన్నీ కూడా మొత్తంగా కూడా ఉల్లంఘనకు గురి కాబడ్డాయి అనే దాని మీద ఇవాళ యావత్తు తుడుందెబ్బ ఆదివాసీ సమాజం అంతా కూడా కాంగ్రెస్ను గెలిపించింది. ఇప్పటికొచ్చి 10 నెలలు దాటినప్పుడు కూడా మళ్ళీ ముందు స్వయంగా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారి ఆధ్వర్యంలో తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారితో కూర్చొని చర్చించడం జరిగింది. ఈ దఫా కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ కనుక తుడుందెబ్బ సపోర్ట్ చేసేది ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చేసినవే మొత్తంగా కూడా ఇవాళ ఏజెన్సీ డిఎస్ఎల్ కూడా తెలంగాణ రాకముందు కాంగ్రెస్ ఇచ్చినవే. ఇవాళ ఏజెన్సీ చట్టాలు కానీ, పేసా యాక్ట్ కానీ, ఏ చట్టమైనా కానీ కాంగ్రెసే చేసింది కాబట్టి ఖచ్చితంగా మీకు అండా ఉంటాడని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ ఆ పరిస్థితి మాకు కనపడతలేదు. కనీసం ఇక్కడ చదువుకున్న యువకులకు ఏజెన్సీ సర్టిఫికెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ రూల్ ఆఫ్ రిజర్వేషన్లో టీఎస్పీఎస్సీ ద్వారా జనరల్ నోటిఫికేషన్ ఇచ్చుడుతోని మాకు రావాల్సిన ఏజెన్సీ వాటా 100 ఉద్యోగాలు ఉంటే 100 ఉద్యోగాలు వచ్చేది. ఇవాళ 6 ఉద్యోగాలు మాత్రమే వస్తున్నాయి. ఇవాళ జోనల్ సిస్టమ్ అనేది కూడా తప్పుగా ఉన్నదనేది కూడా మేము నాడు వివరించడం జరిగింది. కాబట్టి సీతక్క గారు ప్రధానంగా ఒక ఆదివాసీ బిడ్డగా ఇవాళ ముఖ్యమంత్రి గారితో కూర్చొని మీరిచ్చిన మాటనే మేము కొత్తగా అడగటం లేదు. ముఖ్యమంత్రి గారితో కూర్చొని ఇవాళ 29 శాఖల జీవోల్ని చట్టం చేయాలి. ఎందుకంటే అక్కడున్న మా నిరుద్యోగ యువత, అక్కడున్న విద్యార్థులు గంజాయికి అలవాటు పడతారు, ఆగమైపోతారు, మా వాళ్ళ బతుకులు ఆగంగా ఉన్నాయి. నువ్వు కూర్చొని ఇవాళ చేయవలసిన అవసరం ఉన్నది. ట్రైబల్ అడ్వైజర్ కమిటీని కూడా ఇమీడియట్గా 10 మంది ఎమ్మెల్యేలతో కూడిన ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ఏర్పాటు చేసి ఒక తీర్మానం చేసి ఏజెన్సీ డిఎస్సిని ఇవాళ మెగా డిఎస్సి మాకు అవసరం లేదు, ఏజెన్సీ మాకు ఎంతైతే మా వాటా మాకు కావాలి కాబట్టి ఏజెన్సీ డిఎస్సి కూడా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది. ఇటీవల కాలంలో ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులపైన దాడులు కూడా పెరిగిపోయినాయి. ఇవాళ రెడ్లు, వెలమల్ లాంటి కులాల వాళ్ళు అలా అగ్రకుల ఆధిపత్య ధోరణిలో ఇవాళ రాడ్లతోని దాడులు చేసిన సంఘటనలు కూడా నిన్న మనం తాడవాయిలో చూసినాం. అంటే ఇక్కడ ఏజెన్సీ ప్రాంత వాసులకు కూడా రక్షణ వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఖచ్చితంగా ఏజెన్సీ చట్టాలు అమలు చేసి ఆదివాసీలకు అండగా ఉండవలసిందిగా ఇవాళ ధర్నా కార్యక్రమాన్ని నియమించడం జరిగింది. ఖచ్చితంగా ఒక నెల రోజుల గడువులో కనుక సీతక్క కనుక నిర్ణయం తీసుకొని ఆదివాసులకు ఒక రిజల్ట్ను చూపించకుంటే 31వ రోజు నుంచి వెళ్ళి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పైన, సీతక్క పైన కూడా బలమైన ఉద్యమ కార్యాచరణ జరుగుతుందనేది కూడా తుడుందెబ్బ హెచ్చరిస్తుంది. నా పేరు డాక్టర్ మైప తరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు.
నియమించాలి సిఆర్టీలని వెంటనే, నియమించాలి సిఆర్టీలని వెంటనే, ప్రకటించాలి ఏఎన్సీడీఎస్ని వెంటనే, ప్రకటించాలి ఏఎన్సీడీఎస్ని వెంటనే. జై ఆదివాసీ, జై ఆదివాసీ. నియమించాలి సిఆర్టీని వెంటనే, నియమించాలి సిఆర్టీలని వెంటనే.